సో ఇంతకంటే ముందు వీడియోలో మనము సో ఇక్కడ కరకట రేఖ వెళ్ళేటువంటి రాష్ట్రాలకు గుర్తు చేసుకున్నాం. మళ్ళీ ఒకసారి ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇక్కడ కరకట రేఖ వెళ్ళేటువంటి రాష్ట్రాలకు కోడు రామంచ మీజాగు పత్రిక. సో రామంచ మీజాగు పత్రికలో రా అంటే సో రాజస్థాన్, మా అంటే మధ్యప్రదేశ్, చా అంటే ఛత్తీస్గఢ్, మీ అంటే మిజోరాం, జా అంటే జార్ఖండ్, సో గు అంటే గుజరాత్, సో పా అంటే పశ్చిమ బెంగాల్, తి అంటే త్రిపుర. సో కానీ ఇక్కడ ఎట్లా సో ఈ ఎగ్జామ్లో ఇంకా ఎట్లా అడుగుతుందంటే సో తూర్పు నుంచి అంటే తూర్పు నుంచి వరుసగా అడుగుతాడు, లేదా పడమర నుంచి వరుసగా రాష్ట్రాలు అడుగుతాడండి. కాబట్టి సో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా ఈ కోడ్తో పేర్లు గుర్తుపెట్టుకోండి. సో వీటిని పటంలో గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ పడమర నుంచి చూసుకుంటున్నాం. పడమర నుంచి వరుసగా అన్నప్పుడు గుజరాత్ ఏంటండి, పడమర నుంచి వరుసగా చూసినప్పుడు గుజరాత్ రాష్ట్రము number one, next Rajasthan number three, so Madhya Pradesh number four, Chhattisgarh number five, so Jharkhand, next number six Paschim Bengal, next number seven Tripura, number eight so ఇక్కడ ఏంటి మిజోరాం, ఏంటి మిజోరాం. సో మనకు ఈ విధంగా పడమర నుంచి తూర్పుకు అయినప్పుడు, ఒకవేళ తూర్పు నుంచి అంటే తూర్పు నుంచి వరుసగా అడిగింది అనుకోండి, తూర్పు నుంచి వరుసగా అడిగితే number one Mizoram, number two so తూర్పు నుంచి చూడండి, తూర్పు నుంచి త్రిపుర, నెంబర్ త్రీ ఇక్కడ పశ్చిమ Bengal, next number four number four Jharkhand, number five Chhattisgarh, next so Madhya Pradesh, next Rajasthan, Gujarat. ఈ విధంగా మనకు తూర్పు నుంచి అడిగితేనేమో మిజోరాం వస్తుంది. మిజోరాం, త్రిపుర, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్. పశ్చిమ నుంచి అడిగితే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం. సో వరుసగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే సో క్వశ్చన్లు డెప్త్ అడుగుతున్నాడు, వరుస క్రమాలు అడుగుతున్నాడు. కాబట్టి అంత ఈజీగా క్వశ్చన్ పేపర్ అనేది ఈజీగా రాదు, కొంచెం హార్డ్గా కూడా అడుగుతాడు, పటాల మీద క్వశ్చన్ అడుగుతాడు. కాబట్టి ఇది పటం మీద ఉన్నటువంటి మరొక అంశము. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ఈ ఇండియా మ్యాప్ మీదనే సో ఫస్ట్ లెసన్ నుంచి కంపల్సరీగా అది టెట్ కానీ డిఎస్సి కానీ సో కంపల్సరీగా ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనము మ్యాప్ వేసుకుందాం చిన్నగా. So right right India map వేసుకున్నాం. సో ఇండియా మ్యాప్లో ఉన్నటువంటి మనం ఆల్రెడీ అక్షాంశాల గురించి ఇక్కడ కర్కట రేఖ గురించి మాట్లాడినాం. ఇప్పుడు సో మనకు భారతదేశంలో మధ్య గుండా వెళ్ళేటువంటి అంటే భారతదేశం మధ్య ఉన్నటువంటి ప్రధాన రేఖాంశం ఏంటంటే సో ఇక్కడ ఎనభై రెండున్నర ఎనభై రెండున్నర సో తూర్పు రేఖాంశము, తూర్పు రేఖాంశం ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము అనేది సో భారతదేశంలో ప్రామాణిక భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ పేరు అంటాడు. భారతదేశ ప్రామాణిక కాలమాన రేఖ సో ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము. సో దీన్ని ఎనభై రెండున్నర ఎనభై రెండున్నర సో ఇక్కడ ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము, ఎనభై రెండున్నర. సో దీన్ని ఎనభై రెండున్నర తూ అంటే ఈస్ట్ లాంగిట్యూడ్, ఈస్ట్ లాంగిట్యూడ్ అని పిలుస్తాం. మరి ఇక్కడ ఈ యొక్క రేఖాంశం అనేది ఎన్ని అంటే ఈ ఎనభై రెండున్నర రేఖాంశం ఏమంటారు అంటే దీన్ని ఐఎస్టి పేరుతో పిలుస్తాం. సో ఏమని పేరుతో పిలుస్తాం? ఐఎస్టి పిలుస్తాం. అంటే Indian standard time, Indian standard time. So భారతదేశానికి ప్రామాణిక రేఖ ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము. మరి ఇక్కడ మన భారతదేశంలో ఎన్ని రేఖాంశాలు ఉన్నాయి అనుకున్నాము? ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ నుంచి గుజరాత్ వరకు ఎన్ని రేఖాంశాలు ఉన్నాయి అంటే ముప్పై రేఖాంశాలు ఉన్నాయి. ఎన్ని రేఖాంశాలు ఉన్నాయి? ముప్పై రేఖాంశాలు ఉన్నాయి. మరి ముప్పై రేఖాంశాలు అంటే ఒక డిగ్రీ రేఖాంశం దాటడానికి పట్టు సమయం ఎంత? ఒక డిగ్రీ రేఖాంశము దాటడానికి పట్టు సమయము సో నాలుగు నిమిషాలండి. ఎన్ని నిమిషాలు పడుతుంది? సో నాలుగు నిమిషాలు. అంటే ఇక్కడ మనకు ఎన్ని డిగ్రీలు ఉన్నాయి? ఇక్కడ ముప్పై డిగ్రీలు ఉన్నాయి. అంటే సో ఇక్కడ ముప్పై డిగ్రీలు అంటే ముప్పై రేఖాంశాలు, ముప్పై డిగ్రీల రేఖాంశాలు ఇంటూ సో నాలుగు నిమిషాలు అంటే నూట ఇరవై నిమిషాలు. నూట ఇరవై నిమిషాలు అంటే ఎన్ని గంటలు? సో రెండు గంటలు, రెండు గంటలు పడుతుంది. అంటే ఇక్కడ సో అరుణాచల్ ప్రదేశ్కు సో గుజరాత్కు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే రెండు గంటల సమయము. అంటే కొన్ని బుక్లలో వన్ ఫార్టీ ఫైవ్ అనుకో కాబట్టి ఇక్కడ సో యాక్చువల్ డేటా ప్రకారము రెండు గంటల సమయం వ్యత్యాసం ఉంటుంది, రెండు గంటల సమయము వ్యత్యాసం ఉంటుంది. అంటే అరుణాచల్ ప్రదేశ్లో సూర్యుడు ఆరు గంటలకు ఉదయిస్తే, సో ఉదయము ఆరు గంటలకు ఉదయము ఆరు గంటలకు అరుణాచల్ ప్రదేశ్లో సూర్యుడు ఉదయిస్తే సో గుజరాత్లో ఎన్ని గంటలకు ఉదయిస్తాడు అంటాడు? గుజరాత్లో ఎన్ని గంటలకు ఉదయిస్తాడు అంటే ఎనిమిది గంటలకు ఉదయిస్తాడు ఉదయము. సో ఎనిమిది గంటలకు ఉపయోగిస్తాడు అంటే ఇక్కడ ఉదయిస్తాడు. ఇక్కడ అంటే దీనికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే రెండు గంటల వ్యత్యాసం ఉంటుంది, రెండు గంటల వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ మరి ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం అనేది సో ఎన్ని రాష్ట్రాలకు ఉండబోతుందనే క్వశ్చన్ కూడా అడుగుతాడు. మనకు ఆల్రెడీ మ్యాప్ ఇచ్చింది కాబట్టి ఆ మ్యాప్ మీద ఇండైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు. ఎన్ని రాష్ట్రాలు ఉండబోతుంది అంటే ఇక్కడ ముఖ్యంగా ఐదు రాష్ట్రాల గుండా పోతుంది. ఎన్ని రాష్ట్రాల గుండా పోతుంది? ఐదు రాష్ట్రాలు. సో ఇక్కడ ఐదు రాష్ట్రాలండి. ఈ ఐదు రాష్ట్రాలకు కోడ్ ఏంటంటే ఐదు రాష్ట్రాలకు ఒక కోడ్ ఇస్తున్నాం. సో కోడ్ ఏందో చూద్దాం. ఈ ఐదు రాష్ట్రాలకు కోడ్ ఇస్తున్నాం. రైట్. సో ఏం కోడ్ ఉంది దీని ఐదు రాష్ట్రాలకు ఒక కోడ్ ఇద్దాం. ఐదు రాష్ట్రాల కోడ్.
సో భారతదేశంలో ప్రామాణిక రేఖ అనేటువంటి సో ఇది ఐదు రాష్ట్రాలు ఉండబోతుంది. దీనికి ఒక కోడ్ ఓ ఉమా, ఓ ఉమా, ఓ ఉమా అచ్చా వా, ఓ ఉమా అచ్చావా అనే కోడ్. ఇది వా కలవడం కోసము ఓ ఉమా అచ్చావా అనే కోడ్, ఓ ఉమా అచ్చావా అంటే ఇక్కడ సో మనం ఓ అంటే ఒడిస్సా అండి, ఓ అంటే ఒడిస్సా, ఊ అంటే ఉత్తరప్రదేశ్, మా అంటే మధ్యప్రదేశ్, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, చా అంటే Chhattisgarh. So one two three four five. So ఇక్కడ మనకు కేంద్రపాలిత ప్రాంతం అన్నప్పుడు యానం, యానం. సో ఇది యానం ఎక్కడ ఉంటుంది? ఏపీలో ఉంటుంది. ఆ యానం అనేది ఏపీలో ఉంటుంది. కాబట్టి సో ఐదు రాష్ట్రాల గుండా ఒక కేంద్రపాలిత ప్రాంతం అయినటువంటి యానం గుండా వెళ్ళేది ఏంటి సార్ అంటే ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము. దాన్నే ఐఎస్టి లైన్ అంటాం, Indian standard time, Indian standard time. మరి ఇక్కడ వరుస క్రమం కూడా అవుతాడు అంటే సో ఐఎస్టి టైం వెళ్ళేటువంటి రాష్ట్రాలు ఉత్తరం నుంచి సో దక్షిణం వరకు వరుసగా అంటాడు. అంటే మనకు చూడండి ఉత్తరం నుంచి చూసినప్పుడు సో ఇక్కడ ఉత్తరప్రదేశ్ ఏంటండి, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ తర్వాత మనకు నెక్స్ట్ ఏంటి, ఉత్తరప్రదేశ్ తర్వాత సో మధ్యప్రదేశ్, అంటే ఉత్తరప్రదేశ్ తర్వాత మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ తర్వాత నెక్స్ట్ ఏంటి మనకు సో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, నెక్స్ట్ ఛత్తీస్గఢ్ అంటే ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ తర్వాత నెక్స్ట్ సో ఓ ఉమా, ఓ ఉమా అచ్చా, నెక్స్ట్ సో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. సో మనకు ఐదు రాష్ట్రాలు, so Uttar Pradesh, next Madhya Pradesh, next Chhattisgarh, next ఇక్కడ ఏంటి సో మనకు ఒడిస్సా కూడా వస్తుంది. నెక్స్ట్ ఏంటండి సో అచ్చావా, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ ఓ అంటే ఒడిస్సా, ఒడిస్సా చివరి లాస్ట్ వచ్చేది ఒడిస్సా, ఒడిస్సా. అంటే ఇక్కడ ఉత్తరం నుంచి దక్షిణ వరుసకు వరుసగా కొడతాడు లోకల్. లేదా కొన్నిసార్లు ఎట్లా అడుగుతాడంటే క్వశ్చన్ ఇట్లా కూడా అడుగుతాడు. సో ఈ క్రింది వాణిలో ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము వెళ్ళని రాష్ట్రం అంటాడు, వెళ్ళని రాష్ట్రము లేదా వెళ్ళే రాష్ట్రం అంటాడు. కాబట్టి సో వీటి పేర్లు గుర్తుకునే ప్రయత్నం చేయండి. ఓ అంటే ఒడిస్సా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఈ రాష్ట్రాల పేర్లు ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత యానం గుండా వెళ్తూ ఉంటుంది. ఏం సరే అంటే ఎనభై రెండు తూర్పు తూర్పు రేఖాంశం. సో ఇక్కడ ఇంకా సో మనకు ఉన్నటువంటి మరొక అంశం ఏంటి సార్ అంటే సో చాలా ఎగ్జామ్లో కంపల్సరీగా డిఎస్సిలో కానీ అది టెట్లో కానీ సో మనకు ఈ యొక్క రేఖాంశాల పరం నుంచి సో క్వశ్చన్ అడుగుతాడు. ఎట్లా అడుగుతాడు సార్ అంటే ఇక్కడ వ్యత్యాసము లేదా ఎన్ని డిగ్రీల మంది, ఇక్కడ వాస్తవానికి కొన్ని అంశాలు మాట్లాడుకోవాలి. రేఖాంశాలు ఏంటండి, రేఖాంశాలు. సో అసలు ఈ యొక్క భూగోళం పైన అంటే భూమి పైన ఊ అంటే భూమి పైన నిలువుగా గీయబడేటువంటి ఊహారేఖలను రేఖాంశాలు అంటాం. సో రేఖాంశాలు మొత్తం రేఖాంశాలు ఎన్ని ఉన్నాయి సార్ అంటే సో ఒకసారి దీని గురించి మాట్లాడినప్పుడు రేఖాంశాలు మొత్తం రేఖాంశాలు ఎన్ని సార్ అంటే ఇక్కడ మొత్తము మూడు వందల అరవై రేఖాంశాలు ఉన్నాయి. మూడు వందల అరవై రేఖాంశాలు ఉన్నాయి. రేఖాంశాలు అనేది సమయం తెలపడానికి ఉపయోగపడుతుంది, సమయము తెలపడానికి ఉపయోగపడుతుంది. సో ఇది సున్నా డిగ్రీ రేఖాంశం, సున్నా డిగ్రీ రేఖాంశము. ఇక్కడ నూట డెబ్బై తొమ్మిది. సో ఇక్కడ తూర్పున ఉన్నటువంటి రేఖాంశాలు, తూర్పున ఉన్నటువంటి రేఖాంశాలు, నూట డెబ్బై తొమ్మిది పశ్చిమాన ఉన్నటువంటి రేఖాంశాలు. ఇక్కడ చివరిగా ఉండేటువంటిది నూట ఎనభై అనేది సో ఒక అంటే ఒకటే ఉంటుంది, అంటే తూర్పు అయినా పశ్చిమైన ఒకటే ఉంటుంది. సో యాంటీ మెరిడియన్ అంటాం, యాంటీ మెరిడియన్ అంటాం, యాంటీ మెరిడియన్ అంటాం. కాబట్టి సో దీనికి మనకు ఉన్నటువంటి అంటే నూట ఎనభై డిగ్రీ అంటే ఇక్కడ చూడండి నూట ఎనభై రేఖాంశాలు మనకు. సో ఇక్కడ తూర్పు వైపున నూట ఎనభై రేఖాంశాలు ఉన్నాయి, పశ్చిమ వైపున నూట ఎనభై రేఖాంశాలు ఉన్నాయి. ఇలా రేఖాంశాలను సో తూర్పు సైడు ఎన్ని ఉన్నాయి? సో నూట ఎనభై ఉన్నాయి, పశ్చిమ సైడు నూట ఎనభై ఉన్నాయి, నూట ఎనభై నూట ఎనభై రైట్. సో నూట ఎనభై డిగ్రీని మనం ఏమంటాం? యాంటీ మెరిడియన్ అంటాం. ఓకే, నెక్స్ట్ వాస్తవానికి ఇక్కడ ఈ రేఖాంశాల గురించి ఎట్లా క్వశ్చన్ అడుగుతారు సార్ అంటే ఎట్లా ఎట్లా క్వశ్చన్ అడుగుతారంటే సున్నా డిగ్రీ రేఖాంశము ప్రపంచములో ప్రధాన రేఖాంశము, ప్రపంచంలోని సో మన ప్రధాన రేఖాంశం ఏంటంటే జిఎంటి అంటాం. జిఎంటి అంటే Greenwich mean time, Greenwich mean time. ప్రపంచంలో ప్రధాన రేఖాంశము, ప్రధాన కాలమ, ప్రపంచానికి ప్రధాన కాలమ రేఖ సో జిఎంటి అంటాం. సో జిఎంటి అనేది ఏ దేశం గుండా వెళ్తారంటే లండన్ దేశం గుండా వెళ్తుంది. ఏంటండి? సో ఇక్కడ అంటే ఇంగ్లాండ్, లండన్ అంటే లండన్ నగరం గుండా అండి. సో ఇంగ్లాండ్ దేశం గుండా లండన్ నగరం గుండా వెళ్ళినటువంటిది ఏంటంటే సో గ్రీన్విచ్ మీన్ టైం. ప్రపంచానికి ప్రామాణిక రేఖ జీరో డిగ్రీ, జీరో డిగ్రీ దీన్ని ఏమంటారంటే జీరో డిగ్రీ రేఖాంశము, జీరో డిగ్రీ రేఖాంశము. సో క్వశ్చన్ ఎలా ఉంటుందంటే సున్నా డిగ్రీ రేఖాంశం వద్ద, సున్నా డిగ్రీ రేఖాంశం వద్ద సమయము, సమయము సున్నా డిగ్రీ రేఖాంశం సమయము సో మధ్యాహ్నము మధ్యాహ్నము రెండు అయిందంటే టూ పిఎం అయింది, టూ పిఎం అయితే సో భారతదేశంలో ఎనభై రెండున్నర ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం వద్ద, భారతదేశంలోని ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం వద్ద సమయం ఎంత అంటాడు. సమయము ఎంత? చూడండి, సున్నా డిగ్రీ రేఖాంశం వద్ద సమయము రెండు పిఎం అవుతుంది, రెండు పిఎం అవుతుంది. సో భారతదేశంలో ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం వద్ద సమయము ఎంత అవుతుంది, సమయము ఎంత అవుతుంది? సో ఇలా క్వశ్చన్ అడిగినప్పుడు ఇలా క్వశ్చన్ అడిగినప్పుడు సో మనం ఎలా చేయాలనేది ఇక్కడ సో కొంచెం క్లియర్గా చూడాలి. ఇలా క్వశ్చన్ అడిగినప్పుడు ఎలా చేయాలనేది క్లియర్గా చూద్దాం. సో చూడండి, జీరో డిగ్రీ వద్ద ఎంత అవుతుంది సమయము? టూ పిఎం అవుతుంది.
సో నెక్స్ట్ ఏమన్నాడు, ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం వద్ద అంటే ఇండియాలో ఎంత సమయం అంటున్నాడు, ఎంత సమయం అవుతుంది అనేటువంటిది. సో లెక్కతో మనము సింపుల్గా లెక్క చేయొచ్చండి. సో మామూలుగా ఎనభై రెండున్నర రేఖాంశం చూడండి, ఎనభై రెండున్నర. సో ఎనభై రెండున్నర ఇంటూ ఎనభై రెండున్నర ఇంటూ ఒక డిగ్రీ రేఖాంశము దాటడానికి పట్ట సమయము నాలుగు నిమిషాలు. సో ఎనభై రెండున్నర ఇంటూ నాలుగు చేస్తాం, ఎనభై రెండున్నర ఇంటూ నాలుగు ఫోర్ ఫోర్ టూ ఎయిట్. సో అంటే ముప్పై రెండు, ఎనిమిది వందల అంటే ముప్పై రెండు. So three twenty eight three twenty eight minutes plus ఇక్కడ సో హాఫ్ డిగ్రీ అన్నాడు. హాఫ్ డిగ్రీ హాఫ్ డిగ్రీ అంటే ఇక్కడ సో మనకు ఒక డిగ్రీ ఒక డిగ్రీ అంటే ఇక్కడ చూడండి నాలుగు నిమిషాలు పట్టింది అంటే ఇక్కడ ఎంత, సో ఇంకా హాఫ్ డిగ్రీ కాబట్టి ఇక్కడ టూ మినిట్స్ కలుపుతాం, అంటే టూ మినిట్స్ అంటే three thirty minutes three thirty minutes. So three thirty minutes అంటే ఇక్కడ థర్టీ మినిట్స్ అంటే ఆల్రెడీ. సో మనం దీన్ని ఏం చేయాలా, నిమిషాలకు మార్చుకోవాలి. దీన్ని ఎలా మార్చుకోవాలా, నిమిషాలకు మార్చుకోవాలి. సో ఇక్కడ నిమిషాలు మార్చుకుంటే ఐదు ఐదు ఆరు ముప్పై. సో కాబట్టి ఐదు గంటల ముప్పై నిమిషాలు అంటే ఐదున్నర గంటలు, ఐదు గంటల ముప్పై నిమిషాలు. సో సింపుల్గా ఐదు ఆరు ముప్పై కాబట్టి సో ఇక్కడ నిమిషాలతో గంటలు మార్చుకున్నాం, ఐదున్నర గంటలు. అంటే ఏం చేయాలి ఇప్పుడు, టూ పిఎంకు సో రెండు గంటల టూ పిఎంకు లెక్క పెట్టాలి అంటే లెక్కించాలి. సో ఐదు గంటల ఐదున్నర గంటలు కలపాలి, మూడు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఒకటి చూడండి, రెండు మూడు నాలుగు సో ఐదు. సో ఇక్కడ అంటే ఏమవుతుంది, సో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. సో ఏడు గంటల ఏడు గంటల సో ఇండియా అప్పుడు టైం ఎంత అవుతుందంటే ఏడు గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం, అంటే సో రాత్రి అవుతుంది ఏడు గంటల ముప్పై నిమిషాలు అనేది. అంటే డైరెక్ట్ కలపచ్చు, అంటే రెండు గంటలకు రెండు గంటల ఐదున్నర గంటలకు కలిపినాం అనుకోండి, సో ఏడున్నర అవుతుంది, ఏడున్నర సో సో ముందు ఉంటుంది. కాబట్టి ఇంకొక క్వశ్చన్ ఇట్లా కూడా డైరెక్ట్ అడగచ్చు. సో ప్రపంచంలో ఉన్నటువంటి గ్రీన్విచ్ సమయానికి భారతదేశం సమయానికి మధ్య వ్యత్యాసం ఎంత అంటే ఐదున్నర గంటల ముందుంటుంది, వెనుకుంటుందా ముందుంటుందా అంటాడు. సో ముందుంటుంది, ఐదున్నర గంటలు ముందుంటుంది అనే విషయము గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకొక క్వశ్చన్ కూడా, సో వీటి మీద తప్పనిసరిగా టెట్లో గ్యారంటీ ఒక మార్క్ వస్తుంది, గ్యారంటీ ఒక మార్క్ వస్తుంది. సో ఇంకొక ఎగ్జాంపుల్ చేద్దాం. సున్నా డిగ్రీ వద్ద సమయము, సున్నా డిగ్రీ వద్ద సమయము సో పన్నెండు అవుతుంది. ఎంత అవుతుంది? సో మధ్యాహ్నము సో పన్నెండు గంటలు అవుతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుంది. సో ట్వెల్వ్ అయితే మరి ఇక్కడ లేదా ఇంకొక ఇట్లా ఇంకొకటి సింపుల్గా తీసుకుందాం. సున్నా డిగ్రీ వద్ద సమయము మూడు అంటే మూడు గంటలు అవుతుందండి, మూడు గంటలు అవుతుంది. ఇక్కడ నలభై డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద, తూర్పు అడుగుతాడు, తూర్పు రేఖాంశమా పశ్చిమ రేఖాంశం అంటాడు. తూర్పు రేఖాంశం వద్ద, తూర్పు రేఖాంశం వద్ద సమయం ఎంత అంటాడు, సమయము ఎంత. చూడండి ఇక్కడ సున్నా అంటే వాస్తవానికి ఈ యొక్క గ్లోబు పైన ఉన్నటువంటి సున్నా డిగ్రీ రేఖాంశం నుంచి తూర్పు పోతే నాలుగు నిమిషాలు కలపాలి. సున్నా డిగ్రీ నుంచి తూర్పు వెళ్తే నాలుగు నిమిషాలు కలపాలి. సున్నా డిగ్రీ నుంచి పశ్చిమానికి వస్తే నాలుగు నిమిషాలు సో తీసివేయాలి, నాలుగు నిమిషాలు తీసేయాలి. అందుకే నేను తూర్పు అడుగుతుందా పశ్చిమ అడుగుతుందా చూడాలి. సో సున్నా డిగ్రీ రేఖాంశం వద్ద సమయము మూడు పిఎం అవుతుంది. అయినా నలభై డిగ్రీలు తూర్పు రేఖాంశం వద్ద సమయం ఎంత అన్నాడు అనుకోండి. సో ఇప్పుడు దీనికి మనం ఆన్సర్ ఎలా చేయాలో చూద్దాం. సో సింపుల్గా ఆన్సర్ చేయొచ్చు. ఎలా సార్ అంటే సున్నా డిగ్రీ వద్ద మూడు అయిందండి, ఇక్కడ నలభై డిగ్రీలు అన్నాడు. సో నలభై డిగ్రీలు అంటే ఒక డిగ్రీ తిరగడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది భూమి తిరగడానికి? సో ఇక్కడ నాలుగు నిమిషాలు పడుతుంది. అంటే ఇక్కడ ఎంత అవుతుంది? సో నాలుగు ఇంటూ నాలుగు నాలుగు నూట అరవై నిమిషాలు, నూట అరవై నిమిషాలు. నూట అరవై నిమిషాలను సో మనం గంటలకు మార్చుకోవాలి, గంటలకు మార్చుకోవాలి. సో చూసినట్లయితే నూట అరవై నిమిషాలు చూడండి, మనం సింపుల్గా అట్లా కూడా తీసుకోవచ్చు. సో నూట అరవై నిమిషాలు అంటే అరవై నిమిషాలు ఇట్లా ఇట్లా కూడా సింపుల్ ఇట్లా కూడా చేసుకోవచ్చు. అరవై నిమిషాలకు ఒక గంట, మరొక అరవై నిమిషాలకు ఒక గంట, ఓకేనా. నెక్స్ట్ ఇంకేంటంటే మనకు నూట అరవై నిమిషాలకు రెండు గంటలు అయిపోయినాయి, రెండు గంటలు అయిపోయింది. ఇంకెన్ని ఉన్నాయి ఇక్కడ? ఇంకా నలభై నిమిషాలు ఉంది, నలభై నిమిషాలు ఉంది. అంటే అరవై అరవై నూట ఇరవై, నూట ఇరవై ప్లస్ సో మనకి ఇంకా నలభై నిమిషాలు మిగిలింది. అంటే ఎంత అవుతుంది? రెండు గంటల రెండు గంటల నలభై నిమిషాలు, రెండు గంటల నలభై నిమిషాలు. అంటే రెండు గంటల నలభై నిమిషాలు దీనికి ఏం చేయాలి? యాడ్ చేయాలి. అంటే త్రీ పిఎంకు రెండు గంటల నలభై నిమిషాలు యాడ్ చేయండి. సో త్రీ పిఎం అంటే సో ఫోర్ ఫైవ్, సో ఏమవుతుంది? ఫోర్ ఫైవ్ అంటే ఫైవ్ ఫార్టీ పిఎం అవుతుంది, ఫైవ్ ఫార్టీ పిఎం అవుతుంది. సో ఇలా ఆన్సర్ అనేది మనము సింపుల్గా మనము నిమిషాల్లో మార్చుకొని చేయాలి, నిమిషాల్లో మార్చుకొని చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాడు పశ్చిమానికి అడిగిండు అనుకోండి, పశ్చిమానికి అడిగిండు అనుకోండి, సో ఇక్కడ నాలుగు నిమిషాలు తీసివేయాలి, నాలుగు నిమిషాలు తీసివేయాలి. ఎగ్జామ్లో ఒక ఒక ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ కూడా చేద్దాము. సో సున్నా డిగ్రీ వద్ద సమయము, సో సున్నా డిగ్రీ వద్ద సమయము నాలుగు, ఇక్కడ ఎంత అవుతుంది? నాలుగు గంటలు అంటే లేకుంటే నాలుగు గంటలు కాకుండా ఐదు గంటలు అవుతుంది అనుకోండి, అంటే సాయంత్రము ఐదు అవుతుంది. అయినా అయినా పశ్చిమ రేఖాంశం ఉంటాడు, ఏమన్నాడు? పశ్చిమ రేఖాంశము. సో పశ్చిమ రేఖాంశము వద్ద, పశ్చిమ రేఖాంశము వద్ద, పశ్చిమ రేఖాంశం వద్ద సో ఎంత సమయం అవుతుంది అంటాడు. అంటే పశ్చిమ రేఖాంశం ఎంత ఇస్తాడు? ఇక్కడ ఇస్తాడు పశ్చిమ రేఖాంశం అంటే ఇక్కడ సో ఒక ఇరవై డిగ్రీ. సో పశ్చిమ రేఖాంశం అంటే ఇరవై డిగ్రీల రేఖాంశం వద్ద సమయం ఎంత, ఇరవై డిగ్రీల రేఖాంశం వద్ద సమయం ఎంత? సో మనకి ఇక్కడ సో కాబట్టి సున్నా డిగ్రీ వద్ద ఐదు ఐదు అవుతుంది. ఇప్పుడు ఇంక ఇరవై నిమిషాలు అంటే ఇరవై డిగ్రీలు. సో ఒక డిగ్రీ తిరగడానికి నాలుగు నిమిషాలు కాబట్టి ఇరవై ఇంటూ నాలుగు, సో నాలుగు వందల ఎనిమిది.
అంటే ఎనభై, ఇరవై నాలుగు ఎనభై అవుతుంది. సో కాబట్టి ఇక్కడ ఎన్ని నిమిషాలు అన్నట్టు ఎనభై నిమిషాలు. ఎనభై నిమిషాలు అంటే దీన్ని మార్చుకోవాలి ఎట్లా సార్ అంటే సింపుల్గా సో నిమిషాలు మనం మార్చుకుంటున్నాం అంటే గంట గంట ఇరవై నిమిషాలు అంటే గంట ఇరవై నిమిషాలు తీసేయాలి. ఇక్కడ పశ్చిమ రేఖాంశం కావాలి కాబట్టి సో తీసేయాలి. సో ఇరవై డిగ్రీల పశ్చిమ రేఖాంశం వద్ద ఇరవై డిగ్రీల పశ్చిమ రేఖాంశం వద్ద సమయం ఎంత? సో మనం తీసేస్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, ఐదు నుంచి ఐదు పిఎం నుంచి ఎంత గంట ఇరవై నిమిషాలు తీసేయాలి. సో గంట ఇరవై నిమిషాలు తీసేస్తే సో ఎంత అవుతుంది అంటే మనకు ఇట్లా సింపుల్గా చేసుకుందాం. సో నాలుగు నాలుగు అంటే ఇక్కడ మూడు గంటల మూడు గంటల నలభై నిమిషాలు అవుతుంది. మూడు గంటల నలభై నిమిషాలు, రైట్. మూడు గంటల నలభై నిమిషాల సమయం అవుతుంది. అంటే మనం ఇట్లా తీసేయాల్సి ఉంటుంది. సో పశ్చిమ రేఖాంశం అయినప్పుడు తీసేయాల్సి ఉంటుంది, తూర్పు రేఖాంశం అయినప్పుడు కలపాలి. సో అట్లా మనకు కంపల్సరీగా ఎగ్జామ్లో అది టెట్ కానీ డిఎస్లో కానీ దీని మీద క్వశ్చన్ అడుగుతాడు, దీనిపైన కంపల్సరీగా క్వశ్చన్ అడుగుతాడు. మీరు ఇట్లా వీటి మీద సో ఒక సుమారుగా ఒక ఐదారు ప్రాక్టీస్ చేయండి. సో తూర్పు రేఖాంశం వద్ద ఎట్లుంది, పశ్చిమ రేఖాంశం వద్ద ఎంత ఉంది, సో ఆ సమయాలు ఎలా వ్యత్యాసం ఉంటుంది అనే అంశాలు కూడా సో మీరు సో జిఎంటీ సో జిఎంటీకి ఐఎస్టీ మధ్య వ్యత్యాసం అడుగుతున్నారు. అంటే ఐదున్నర గంటల ఐదున్నర గంటల సో ఇక్కడ ముందు ఉంటుంది, ఐదున్నర గంటల ముందు అంటే ఇక్కడ ఐదు గంటల ముప్పై నిమిషాల ముందు ఉంటుంది, ముందు అంటే సో జిఎంటీకి ఐఎస్టీకి మధ్య ఉన్నటువంటి సో అంటే ఇండియన్ స్టాండర్డ్ టైంకు గ్రీన్విచ్ మీన్ టైంకు ఉన్నటువంటి వ్యత్యాస సమయము వ్యత్యాస సమయము. సో కాబట్టి ఇక్కడ మనం మేజర్గా ఈ అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి మనకు భూభాగాలు, భూమిని అంటే భూగోళంలో ఉన్నటువంటి ఈ భూగోళంలో ఈ భూగోళాన్ని సో మొదటగా రెండు భాగాలుగా ఉండేది. సో ఒకటి అంటే ఇక్కడ ఉత్తర భాగాన్ని అంగార అంగార భూభాగం అని, సో దక్షిణ భాగాన్ని గోండ్వానా అంటాం, గోండ్వానా భూభాగం. సో ఇక్కడ అది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు. సో దీన్ని లార్స్నియా భూభాగం అంటాం, లార్స్నియా భూభాగం, అంగార భూభాగాన్ని లార్స్నియా భూభాగం అంటాం. సో దక్షిణ భాగాన్ని ఇక్కడ గోండ్వానా అని అంటాం. మరి సార్ ఇక్కడ భారతదేశం అనేది భారతదేశం అనేది ఏ భాగంలో ఉన్నా సరే అంటే భారతదేశం అనేది సో గోండ్వానా భూభాగంలో ఉంది. చాలా మంది ఏమనుకుంటారు అంగార కంగార కాదు, అంగార కాదు, భారతదేశం అనేది గోండ్వానా భూభాగంలో ఉంది, గోండ్వానా భూభాగంలో ఉంది. సో ఎగ్జాంపుల్ చూడండి, ఉత్తర అమెరికా ఏ భాగంలో ఉంది సార్ అంటే అంగారా భూభాగంలో ఉంది. ఆస్ట్రేలియా ఏ భూభాగంలో ఉంది సార్ అంటే సో గోండ్వానా భూభాగంలో ఉంది. సో అంటే ఆఫ్రికా ఏ భూభాగంలో ఉంది సార్ అంటే సో గోండ్వానా భూభాగంలో ఉంది. సో ఇట్లా మనకు క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు క్వశ్చన్ అనేది. కాబట్టి అంగారా గోండ్వానా భారతదేశం చాలా ఎగ్జామ్లు అడిగిండు. సో భారతదేశం ఏ భూభాగంలో ఉంది సార్ అంటే గోండ్వానా భూభాగంలో ఉంది, గోండ్వానా భూభాగంలో ఉంది. సో ఈ యొక్క లెసన్లో మనం ఏంటంటే మేజర్గా ఈ అక్షాంశాల రేఖాంశాల పరంగా ఉన్నటువంటి అంశాలు మరియు కరకట రేఖ మక మనకు కరకట రేఖ ఒకటి, నెక్స్ట్ ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం ఐఎస్టీ లైన్ గురించి మనము గుర్తుపెట్టుకోవాలి. సో కరకట రేఖ కోడ్ ఏంటంటే రామంచ మీజాగు పత్రిక. సో ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశం కోడ్ ఏంటంటే సో ఓ ఉమా అచ్చావా, ఓ ఉమా అచ్చావా అనేటువంటి కోడ్తోని ఈ కోడ్స్ అని మనము గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. సో ఈ వీడియోస్ అందరూ కూడా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. సో ఓకేనా, thank you to all.